మీ చేతికి బంగారు గాజులుండేవి కదా, ఏమయ్యాయి అని అడుగుతున్నాను.
ఆ ఆ
అవును, అయ్యో నేను ఇప్పుడే చూస్తున్నాను. ఏమయ్యాయబ్బా?
అది అంటే అది
పైన రూమ్ కట్టాలనుకున్నారు కదా, నేను చెక్కిస్తే తీసుకోలేదు కదా, అందుకు అమ్మేశారా?
ఆహా,
తాకట్టు పెట్టారా? డబ్బేదైనా అవసరం ఉంటే నన్ను అడగొచ్చు కదా, ఊరికే ఇచ్చేదాన్ని.
ఏమండి, నాకు చాలా అవసరం ఉంది, ఓ నాలుగు లక్షలు ఏమైనా ఇస్తారు?
మీరు నాకేమవుతారని ఇస్తాను?
ఆహా, ఊరికే ఇస్తాను అంటే మీ ఇంటి పెరట్లో రూపాయలు కాసే చెట్టు ఏమైనా ఉందేమోనని అడిగాను.
వీళ్ళకి లేక గాజులు అమ్ముకుంటున్నారని ఇస్తాను అంటున్నాను.
నేను గాజులు అమ్ముకోవడం ఏంటండి, తీసి పారేస్తాను.
తీసి పారేశారా? మీకు పెరట్లో బంగారం కాసే చెట్లేమైనా ఉన్నాయా?
మీరిలా గుచ్చి గుచ్చి అడిగితే ఎలా? ఏం చెప్పాలో ఆలోచించుకోనివ్వండి.
ఏంటి ఆలోచించి చెప్పాలా?
అంటే ఎక్కడ పెట్టిందో ఆలోచించి చెప్పాలన్నమాట. ఆ వదినా చెప్పొదినా, నువ్వు స్నానానికి వెళ్ళేటప్పుడు తీసి దిండు కింద పెట్టే అలవాటు ఉంది కదా, అలా తీసి పెట్టావా?
అవును, నువ్వు సరిగ్గా గుర్తు చేసావు కామాక్షి. అవును, స్నానానికి వెళ్ళేటప్పుడు తీసి దిండు కింద పెట్టాను. నువ్వు వచ్చి లేట్ అవుతుందని హడావుడి పెట్టేస్తుంటే ఆ తొందరలో మర్చిపోయి వచ్చాను.
ఓహో, మీకు మతి మరుపు కూడా ఉందా?
ఆహా, అంటే ఏదో కొంచెం.
అవునులేండి, వయసు అయిపోతుంది కదా.
నాకా వయసు అయిపోయిందట్టు కనిపిస్తున్నానా?
వయసు అయిపోతేనే కదా మతి మరుపు మొదలయ్యేది. మెల్లగా పళ్ళు కూడా ఊడడం మొదలవుతాయి.
అయ్యో, మీరు నన్ను బలవంతంగా వృద్ధాప్యంలోకి నెట్టేస్తున్నారు.
మీకు ముగ్గురు కోడళ్ళొచ్చారు, కానీ నాకు ఒక్క కూతురే. మీ ఇంట్లో ఆఖరి కోడలు నా కూతురే. అంటే నేను మీకంటే చిన్నదాన్ననే కదా.
శృతి తర్వాత ఇంకో ఇద్దరిని కనేంత చిన్న ఆవిడ పాపం.
వదిన గారు, మీరు గుడికొచ్చారు, ప్రశాంతంగా ప్రదక్షిణాలు చేసిరండి.
ఆవిడ గారికి మతిమరుపు వచ్చినట్టుంది వదినా. పాపం గుడికొచ్చిన సంగతినే మర్చిపోయి సోది మాట్లాడుతూ నిలబడ్డారు.
సర్లేండి, గాజులు దిండు కిందే పెట్టారు, తాకట్టే పెట్టారు, నాకెందుకు? కనీసం గిల్టువైనా వేసుకోండి, లేదంటే మీ ఇంటికి మా కూతుర్నిచ్చామని తెలిస్తే మా పరువు పోతుంది. వీలు చూసుకుని మీ ఇంటికొస్తాను.
విన్నావా? వీలు చూసుకుని వస్తుందంట, కీలు చూసుకుని వాత పెట్టడానికి కాబోలు.
ఎన్ని చురకలు వేసిపోయింది.
ఈవిడ కూతురు ఇంట్లో చురకలు వేస్తుంది, ఈవిడెక్కడ పడితే అక్కడ వేస్తుంది. ఎన్నెన్ని మాటలంది.
అవును, నీకు మతమరపంట, పళ్ళూడే వయసొచ్చిందంట, నీకంటే ఆవిడే చిన్నదంట. వచ్చిందమ్మ వయ్యారి.
చిచి చిచ్చి చిచి, అసలు నా టైమే బాగోలేదు. ఇంట బయట అన్నీ అవమానాలే.
అవునవును, నీ రాశి ఫలాల్లో రాజపూజ్యం సున్నా, అవమానాలు అరవై ఆరు.
అసలు ఇదంతా ఆ పూల ముక్కుని దాని వల్లనే.
మీనా నిన్నేమైనా గాజులు తీసిమ్మందా? నువ్వే తన మొహం మీద విసిరికొట్టావు.
నువ్వు దాన్ని వెనకేసుకురాకు.
ఆ, నువ్వు ప్రతిదానికి మీనాని ముందేసుకుని రాకు.
అమ్మా, మీ ప్రసాదం తీసుకోండి. అమ్మా, మీరు పునిస్త్రీయే కదా?
అయ్యయ్యో, అపచారం. అంత మాట అన్నారేంటి పూజారి గారు?
మరి మీ చేతులకు గాజులేవమ్మా? మనవలు పుట్టే వయసులో కూడా ఫ్యాషనా? ఉండండి, ఇప్పుడే వస్తాను.
ఏ, ఈ పూజారికి కూడా నేను ముసల్దాన్లా కనిపిస్తున్నానా?
ఏమో వదినా, నేను రోజు చూస్తాను కాబట్టి నాకు అనిపించటం లేదేమో.
ఇదిగోనమ్మా అమ్మవారి గాజులు. బోసి చేతులతో ఉండకండి.
కనీసం రోహిణి తెచ్చిచ్చినప్పుడైనా గాజులు వేసుకోవాల్సింది. ఇప్పుడు చూడు, అందరూ సలహాలిస్తున్నారు.
అసలు అన్నింటికీ కారణం నువ్వు.
నేనా? నేనేం చేశాను?
నా మటుకు నేను గదిలో కూర్చుంటే బయటికి తీసుకొచ్చావు. మాట పట్టింపు కోసం దాని మొహం మీద గాజులు విసిరి కొట్టాల్సొచ్చింది. లేదంటే నా గాజులు నాకుండేవి, అందరితో మాటలనిపించుకునేదాన్నే కాదు.
ఆ బావుందమ్మా, బావుంది. ఇన్ని తప్పులు చేసి బంగారాన్ని మింగేసి పైనుంచి అన్నింటికీ కారణం నేనేనంటావా? నీకేమైందోనని చీకట్లో లేచొచ్చినందుకు, నీ తప్పులన్నీ కడుపులో కిడ్నీ, లివరు, లంగ్స్ దాచినట్టు దాచుకున్నందుకు నాకు కావాల్సిందే. నువ్వు వద్దు, నీ మాటలు వద్దు, నేను వెళుతున్నాను.
అయ్యయ్యో, చేతిలో రూపాయి లేదు, ఆటోకెలా ఇవ్వాలి? ఇదిగో కామాక్షి, ఆగు, నేను వస్తున్నా, ఆగు ఆగు.
మావయ్య,
వాకింగ్కి వెళ్ళొచ్చావా నాన్న?
లేదురా, పార్కులో ప్రశాంతంగా కూర్చుని వస్తున్నాను. కొంతమంది తల్లులు పిల్లల్ని ఆడించడానికి తీసుకొచ్చారు. తప్పటడుగు వేసే పిల్లల్ని పట్టుకుని నడక నేర్పిస్తున్నారు. పరుగులు తీసే పిల్లల్ని పడిపోకుండా పట్టుకోవడానికి తిప్పలు పడుతున్నారు. వీపు మీద మోస్తూ సంబరపడుతున్నారు. ఎత్తుకుని ఆడిస్తూ మురిసిపోతున్నారు. ప్రపంచంలో ఉన్న ఆనందమంతా ఆ తల్లి పిల్లల్లోనే చూస్తూ మైమరిచిపోయి, ఇల్లే మర్చిపోయి అలాగే కూర్చుండిపోయాను.
నాన్న.
కూర్చోరా.
నాకు మర్యాద ఏంటి నాన్న?
ఈ ఇంట్లో మీ ఇద్దరికి మాత్రమే మర్యాద ఇవ్వాలనిపిస్తుందిరా. కూర్చో, నువ్వు కూర్చో అమ్మా.
నేనా? పర్వాలేదు మావయ్య.
పర్వాలేదమ్మా, నేనే కూర్చోమంటున్నాను కదా.
మీరిచ్చిన మర్యాద కాపాడుకోవాలి కదా మావయ్య.
ఏంటో చెప్పు నాన్న.
మీ అమ్మ చేసిన తప్పుకు నేను మీకు క్షమాపణ చెప్తున్నాను.
నాన్న,
అయ్యో మావయ్య, ఎంత మాట!
ఇంటి యజమానిగా ఏం జరుగుతుందో తెలుసుకోకుండా నిర్లక్ష్యంగా ఉన్నాను కదా.
ఇక్కడ ఎవరు చేసిన తప్పుని వాళ్లే ఒప్పుకోవడం లేదు. మీరు ఇంకొకరు చేసిన తప్పుకి మమ్మల్ని క్షమాపణ అడుగుతున్నారా?
వాళ్ళనలా తయారు చేసింది నేనేనమ్మా.
నాన్న, నువ్వు మమ్మల్ని క్షమాపణ అడగడం ఏంటి నాన్న?
ఇవాళ్ల పార్కులో చూశాను కదా, ఓ తల్లి కొడుకుని తప్పటడుగులు వేయకుండా పదిలంగా నడిపిస్తోంది. అది పసితనంలోనే కాదు, పాతికేళ్లొచ్చినా తప్పటడుగు పడకుండా పెంచడం తెలుసుండాలి. మీ అమ్మ కోడలిగా ఫెయిలైంది, భార్యగా ఫెయిలైంది, తల్లిగానూ ఫెయిలైంది.
ఇది నిజంగా అమ్మ తప్పు కూడా కాదు నాన్న. వాడింకా పసివాడుగానే అమ్మకు కనిపిస్తున్నాడు. బోర్లా పడ్డ ప్రతిసారి అమ్మే చేయందించి లేవదీస్తుంది. వాడంతట వాడు లేవడం అలవాటై ఉంటే, అలాగే వదిలేసి ఉంటే ఇవాళ ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదు.
నువ్వు లేచి నడుస్తున్నావు కదా, చిన్నప్పటినుంచి నీ చేయి పట్టుకోవడం మానేసి అలాగే వదిలేస్తే పడుతూ లేస్తూనే నువ్వు నడక నేర్చుకున్నావు కదా, బ్రతకటం నేర్చుకున్నావు కదా. మీ అమ్మ సంగతి వదిలే, నువ్వడిగితే నీకోసం నేనేదైనా చేయటానికి సిద్ధంగా ఉన్నాను. కాని ఎక్కడా ఎవరి మీద ఆధారపడకుండా నీ దారి నువ్వెంచుకున్నావు కదా. నీకు తగ్గట్టే నాకు నా కోడలు దొరికింది. కాని మీనా విషయంలో కూడా నా వల్ల పొరపాటే జరిగింది. ఒక ఆడపిల్ల బాధ్యత తీర్చి ఆ కుటుంబాన్ని ఆదుకుంటున్నానన్న భ్రమలో ఈ ఇంటి కోడలిగా తీసుకొచ్చాను. ఆదుకుంటున్నాను, ఆమె బ్రతుకుతో ఆడుకుంటున్నాను నాకప్పుడు తెలీదు. ఈ అత్తకు కోడలిగా తీసుకొచ్చి ఒక విధంగా మీనాకు అన్యాయమే చేశాను.
మావయ్య, అలా అనకండి. నా తండ్రి తర్వాత తండ్రి స్థానంలో ఉండి మీరు నా జీవితాన్ని నిలబెట్టారు. ఏ ఇంట్లో మాత్రం చిన్న చిన్న తగాదాలు రావు. అసలు నేనేం పట్టించుకోను మావయ్య. నా విషయంలో, ఆయన విషయంలో ఇప్పుడే కాదు, ఎప్పటికీ మీరు తప్పు చేసినట్టుగా బాధపడకూడదు.
నిజంగా చెప్తున్నా నాన్న, నువ్వు ఇలా మాట్లాడడం నాకు నచ్చడం లేదు. ఎవరో చేసిన మోసానికి మా ముందు నువ్వు తగ్గి మాట్లాడడం నాకు నచ్చదు. నువ్వెప్పుడూ అంతెత్తులో ఉండాలి నాన్న.
జరిగిందేదో జరిగిపోయింది లేని మావయ్య. అత్తయ్య పెద్ద కొడుకు మీద ప్రేమతోనే చేశారు తప్ప కావాలనేం చేయలేదు కదా. మీరు కాకపోతే ఎవరు క్షమిస్తారు మావయ్య?
ఎవరు క్షమించినా నువ్వు క్షమించకూడదమ్మా. తప్పు చేసింది వాడేనని తెలిసి నీ తల్లి మీద నా తల్లి మీద నిందవేసింది చూడు, అప్పుడే అప్పుడే నాకు దాని వ్యక్తిత్వం మీద అసహ్యం పుట్టింది.
నగలు ఎలా పోయాయో తెలుసుకోవాలని చేశానే తప్ప మీ మధ్య ఇంత దూరం పెరుగుతుందనుకోలేదు నాన్న.
వదిలేయండి మావయ్య, మీరిద్దరూ మాట్లాడుకోకుండా ఉంటే మేం చూడలేకపోతున్నాం.
అబ్బబ్బబ్బబ్బబ్బా, చిచ్చు పెట్టిందే ఇది. మామయ్య దగ్గర మాట పోకూడదని నంగనాచిలాగా ఎన్ని నాటకాలాడుతున్నావే.
ఇంకా దాంతో మాట్లాడతాననే అనుకుంటున్నారా? నా ఇన్నేళ్ల కాపురంలో అది చేసిన ఎన్నో తప్పుల్ని క్షమిస్తూనే వచ్చాను. కాని ఈసారి హద్దులు మీరింది. వాడి చవటతనాన్ని వెనకేసుకురావడానికి ఏ తప్పు చేయని మిమ్మల్ని దోషుల్ని దొంగల్ని చేయాలని చూసింది. అలాంటి దాన్ని క్షమిస్తే నేరాలకు ఊపిరిపోసి బ్రతికించినట్టే.
ఈయన పూలమ్ముకునే దాని ముందు ఇంకెంత పరువు తీస్తాడో.
ఆ, గుడికి వెళ్ళారా అత్తయ్య?
ఈసారి ఎన్ని నిమ్మకాయలు తెచ్చిందో.
శటకోపం పెట్టించుకుని వస్తున్నాను.
అది నీ పెద్ద కొడుకు పుట్టినప్పుడే పెట్టాడుగా.
మీకేమైనా కావాలా మావయ్య?
అవునమ్మా, కొంచెం మనశ్శాంతి కావాలి. ఈ దుష్టశక్తి ఇక్కడి నుంచి పోతే అదొస్తుంది.
ఇంకో నాలుగైదు ఇళ్ళేం కట్టించలేదు మీరు. ఇది నా ఇల్లు, ఎక్కడికి పోవాలి?
అమ్మా, నేను పైన గదిలో ఉంటాను, కాఫీ తీసుకురా.
అలాగే మావయ్య.
మీ కడుపు చల్లారిందా?
అవును,
ఏమండి మీరండి.
గుడికెళ్తే అక్కడ ప్రశాంతత లేదు, ఇంటికొస్తే ఇక్కడ మనశ్శాంతి లేదు.
ఏంటలా చూస్తున్నారు?
పక్కింటి ఆవిడ ఏమన్నా చూస్తున్నానా? నిన్నేగా చూస్తున్నాను.
అదే ఎందుకు కొత్తగా
నీకింత ఓపిక ఎలా వచ్చిందా అని.
ఎందుకలా అంటున్నారు?
మా నాన్న అన్నట్టు నువ్వు కాబట్టి మౌనంగా భరించావు. అదే వేరే ఎవరన్నా అయ్యుంటే ఈ పాటికి పెద్ద గొడవ జరుగుండేది, కుటుంబమే ముక్కలయ్యేది.
మన ఇంటి గుట్టు మనమే బయట పెట్టుకుంటామా?
అందుకే చూస్తున్నాను, ఇంత ఓపిక నీకు ఇంటికి వచ్చాకే వచ్చిందా అని. అదే మా అమ్మ నగలు నేను తీసుకెళ్ళి అమ్ముంటే ఖచ్చితంగా నా మీద పోలీస్ రిపోర్ట్ ఇచ్చుండేది.
ఒకవేళ మన మధ్య గొడవలు వస్తే మీరు కూడా మావయ్యలాగే మాట్లాడకుండా ఉంటారా?
మనకెందుకు ఇలాంటి గొడవలు వస్తాయి? మా అమ్మలాగా నువ్వెప్పుడు ఏ పొరపాటు చేయవు కదా.
ఒకవేళ వచ్చిందే అనుకోండి, మావయ్యలాగా మాట్లాడకుండా ఉంటారా? క్షమించి వదిలేస్తారా? ఏం చేస్తారు?
ఏం చేస్తానా ఏం చేస్తానా? ఏయ్ ఆగు మీనా, మీనా ఆగు, మీనా మీనా ఆగు, ఆగు.
యాండి యాండి అయ్యో యాండి యాండి,
ఏ ఆగు. గుడి చుట్టూ తిరిగినట్టు దీని చుట్టూ తిరుగుతావేంటి? ఏం చేస్తానో చెప్పొద్దా?
ఏదో డేంజర్ లైట్ వెలుగుతుంది. అయ్యో,
ఏంటి పొద్దు పొద్దునే చాలా హుషారుగా వంటింట్లో వంట చేస్తున్నట్టున్నావే?
పూరీలు చేస్తున్నాను, మీరు వెళ్ళి కూర్చోండి, నేను తీసుకొస్తాను.
అర్థమవుతోంది, మొహం అంతా సంతోషంతో వెలిగిపోతోంది. ఆ సంతోషం కొద్దే పూరీలు చేస్తున్నావా? చెయ్యి చెయ్యి, నువ్వు అనుకున్నది అనుకున్నట్టే జరుగుతోంది కదా ఈ ఇంట్లో. చెయ్యి, పెద్ద పెద్ద పూరీలు చేసి అందులోకి రుచిగా కుర్మా చేసుకుని తృప్తిగా తిను. ఎలాగో మా ఆయనకి లేనిపోని చాడీలు చెప్పి మా ఇద్దరి మధ్య గొడవలు పెట్టావు. మేం ఎడమొహం పెడమొహంగా ఉంటున్నాం కదా, నువ్వు తృప్తిగా ఉన్నావు కదా.
ఇప్పుడు నీ కడుపు నిండింది కదా?
అయ్యో అత్తయ్య, ఏం మాట్లాడుతున్నారు? నేను మనందరి కోసమే ఈ పూరీలు చేస్తున్నాను. అనవసరంగా మీరు ఏదేదో ఊహించుకుంటున్నారు.
ఊహించుకోవడమే ఉంది, ఉన్నదే కదా అన్నాను.
లేదత్తయ్య, ఇప్పటికే ఈ ఇంట్లో లేనిపోని సమస్యలతో అందరూ బాధపడుతున్నారని, అందరికీ ఇష్టమైన ఈ పూరీలు చేస్తే అందరూ తృప్తిగా తింటారని ఆయన చెప్తేనే నేను చేస్తున్నాను. నా ఒక్కదాన్ని ఆకలి గురించి నేనెప్పుడూ ఆలోచించలేదు.
ఆ ఇలా మాట్లాడే తప్పించుకుంటున్నావు. అక్కడికి నువ్వేదో లోక కళ్యాణం కోసమే అలా చేసినట్టు, ఈ ఇంట్లో వాళ్ళ ఆకలి తీర్చడానికే నువ్వొచ్చినట్టు తీయగా మాట్లాడితే నాకు తెలీదా నువ్వు తేనె పూసిన కత్తివని?
నేనెంత చెప్పినా మీరు నమ్మరని నాకు తెలుసత్తయ్య. మీరు పొద్దుట్నుంచి కాఫీ తాగలేదు. కాఫీ పెట్టిస్తాను, అది తాగి ఆ తర్వాత ఓపిక తెచ్చుకుని నన్ను తిట్టండి, పడతాను, సరేనా?
నాకేమీ అక్కర్లేదు. నిన్ను తిట్టాల్సిన కర్మ నాకు పట్టలేదు. నీకు నచ్చిందేదో నువ్వు చేసుకుని తిను, మాకెవ్వరికీ పెట్టక్కర్లేదు.
అత్తయ్య, మేం బయలుదేరుతాం అత్తయ్య.
రోహిణి, పూరి కుర్మా చేశాను, తిని వెళ్ళండి.
అవసరం లేదు.
అవసరం లేదా? ఆకలి లేదా?
బాలుకి డబ్బులు ఇవ్వకుండా తింటున్నామని ఎగతాళి చేయడానికి.